Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే తక్కువ తూకంలో చంద్రముఖి చైన్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి రెడీమేడ్ ఫ్యాన్సీ చంద్రముఖి చైన్ ఫ్రెండ్స్. ఇది వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ కాదు, రెడీమేడ్ చైన్ ఇది. వీటి ఆది మనం చూసుకున్నట్లయితే 20 అంగుళాల ఆది అయితే మనకు అవ్వడం జరుగుతుంది. అట్లాగే వీటి తూకం మనం చూసుకున్నట్లయితే 18 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. 18 గ్రాముల తూకం అంటే ఈ చంద్రముఖి చైన్ లైట్ వెయిట్లో రావడం అనేది హ్యాండ్మేడ్లో ఉండదు ఫ్రెండ్స్. ఇది రెడీమేడ్ కాబట్టి మనకు తక్కువ తూకంలో 18 గ్రాముల్లోనే మనకు చైన్ అనేది రావడం జరిగింది. అట్లాగే మనము హ్యాండ్మేడ్లో కావాలి అని అనుకుంటే మాత్రం సేమ్ చైన్ 24 గ్రాముల దాకా తూకం అయితే అవుతుంది. మనకు ఇది లైట్ వెయిట్లో అయితే రావడం జరిగింది. వీటి మనం కాస్ట్ చూసుకున్నట్లయితే 18 గ్రాములు ఇది నికర తూకం ఉన్నది కాబట్టి 18 గ్రాములు plus wastage, making charge including మొత్తం కలుపుకొని 1,23,000 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది, ప్రజెంట్ కాస్ట్. అట్లాగే ఇది వచ్చేటప్పటికి జెంట్స్ చైన్ ఫ్రెండ్స్. ఇది మనము లేడీస్ కోసం ఇది మనం తాళి చైన్ లాగా యూజ్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం, చేయించుకోవాలి అనుకుంటే మినిమం 32 గ్రాముల దాకా మనము తూకం అనేది పెట్టుకోవచ్చు. అంటే ఇది వచ్చేటప్పటికి 24 అంగుళాల ఆది దాకా అవడం అయితే జరుగుతుంది లేడీస్కి అయితే, తాడుకైతే. అట్లాగే మధ్యలో మనకు రైట్ సైడ్న లాకెట్ మధ్యలో చైన్ లాకెట్ అయితే రావడం జరుగుతుంది. మెడ కింది భాగాన కాస్త ఒక పక్కకు లాకెట్ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. దానివల్ల తూకం అనేది మనకు ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. లేడీస్కి అయితే మాత్రం 32 గ్రాముల తూకం అయితే అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్. అట్లాగే వీటి మోడల్స్ మనము చంద్రముఖిలో మోడల్స్ చూసుకున్నట్లయితే చాలా రకాల మోడల్స్ అయితే చంద్రముఖిలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చంద్రముఖిలో ఎస్ చంద్రముఖి అని చెప్పి, అలా బాల్ బాద్షా మోడల్ అని చెప్పి, ఇలా చాలా రకాల దగ్గర దగ్గర 7-8 రకాల మోడల్స్ అయితే ఈ చంద్రముఖి చైన్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకు తక్కువ తూకంలో చైన్గా రావాలంటే మాత్రం ఇప్పుడు మీరు చూస్తున్న చైన్ అయితే మాత్రం 18 గ్రాముల్లో మనకు లైట్ వెయిట్లో ఈ మోడల్ ఈ చంద్రముఖి చైన్ అయితే మనకు రెడీమేడ్లో అయితే తక్కువ తూకంలో అయితే రావడం జరుగుతుంది. అట్లాగే మనకు తాడు మోడల్లో కూడా కావాలనుకున్నా సరే ఈ మోడల్ని మనం చేయించుకోవచ్చు.